పదిహేడు సంవత్సరాల క్రితం రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై మూడున ఒడిషా రాష్ట్రంలోని కొంధమాల్ జిల్లాలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల ఏర్పాట్లలో ఉన్న ప్రముఖ హిందూ ధర్మాచార్యుడు స్వామి లక్ష్మణానంద సరస్వతి, ఆయన ముఖ్య శిష్యులపై మతోన్మాదులైన ఆయుధ ముష్కరులు తుపాకులు, గండ్ర గొడ్డళ్లతో దాడి చేసి క్రూరంగా హత్య చేశారు. దానికి కారణం స్వామీజీ ధర్మాచార్యునిగా తన కర్తవ్యాన్ని రాజ్యాంగబద్ధంగా అహింసాయుతంగా నిర్వహించటం, అమాయకులైన వనవాసులను స్థానిక క్రైస్తవ మిషనరీలు మతం మార్చటం, వారి హక్కులను హరించడం వంటి ఆగడాలకు పాల్పడేవారు. వారి గోసంపదను కబేళాలకు తరలించటం, స్థానిక పండుగలు శ్రీరామనవమి, జగన్నాథ రథయాత్ర వంటి వాటిని అడ్డుకోవటం నిత్య కృత్యంగా మారింది. స్థానిక కాంధు తెగకు చెందిన వనవాసులు క్రైస్తవులు చేస్తున్న ఈ ఆగడాలకు తాళలేక స్వామి లక్ష్మణానంద నేతృత్వంలో వారిపై తిరగబడ్డారు. ప్రజా ప్రయోజనాలు కాపాడవలసిన బాధ్యత గల పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి మిషనరీలకు, పశువుల అక్రమ రవాణాకు పాల్పడే స్మగ్లర్లకు వంతపాడేవారు. ఈ పరిస్థితుల్లో హిందూ ధర్మ పరిరక్షణకు, వనవాసుల కనీస మానవ హక్కుల పరిరక్షణకు నడుం బిగించిన స్వామి లక్ష్మణానంద జిల్లాలోని గ్రామ గ్రామాన పర్యటిస్తూ ధర్మ పరిరక్షణ సమితులను ఏర్పాటు చేయడం, రకరకాల ధార్మిక కార్యక్రమాలు, యజ్ఞాలు, ధార్మిక ఉపన్యాసాలు నిర్వహిస్తూ హిందువుల్లో ఐక్యతను, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథ రథయాత్ర ప్రతి గ్రామంలో జరపడం ఆనవాయితీ. మత మార్పిడి వ్యాపారంలో ఆరితేరిన క్రైస్తవ చర్చి, దాని ప్రేరితమైన కొందరు అధికారులు, గూండాలు చాలా గ్రామాల్లో ఈ ఉత్సవాన్ని అడ్డుకున్నారు. స్వామీజీ పిలుపు మేరకు హిందుత్వవాదులైన యువత ముందుకొచ్చి అనేక గ్రామాల్లో భారీ ఎత్తున జగన్నాథ రథయాత్రను పునఃప్రారంభించారు. అంతకుముందు రథయాత్రకు అనుమతి లేదు. మా ఆజ్ఞలు ధిక్కరిస్తే కాల్పులు జరుపుతాం అన్న పోలీసులు జగన్నాథ రథాలతో పాటు ముందుకు కదిలిన జన సముద్రాన్ని చూసి తోకముడిచారు. స్వామి లక్ష్మణానంద గొప్ప మానవతావాది, సమాజ సేవకుడు. అనాథ బాలికల కోసం అనాథ శరణాలయాలు నడిపేవారు. సంస్కృత భాషా పరిరక్షణకు ప్రత్యేక కృషి చేశారు. గోసంపద ప్రాముఖ్యతను స్థానిక వనవాసులకు, గ్రామస్తులకు కూలంకషంగా వివరించేవారు. కాందు వనవాసులకు ఆయన ఏకైక దిశానిర్దేశకుడుగా, గురువుగా, రక్షకునిగా మారారు. తమ గోడును చెప్పుకునేందుకు ఆయనే తమకు దిక్కని వారు భావించేవారు. మతం మారిన అనేక వనవాసి హిందూ కుటుంబాలకు నచ్చజెప్పి తిరిగి హిందూ ధర్మంలోకి స్వామీజీ పునరాగమనం చేయించారు. దాంతో చాలా చోట్ల చర్చిలు మూతబడ్డాయి. క్రైస్తవ మిషనరీల మాటల్లోని అంతరార్థాన్ని, సేవ పేరుతో వారు చేస్తున్న మోసాన్ని స్వామీజీ విపులంగా వివరించేవారు. ఆ అవగాహనతో అంతకుముందు మతం మారిన వారు తిరిగి హిందూ ధర్మంలోకి తిరిగొచ్చేవారు. ఈ పరిస్థితి కొనసాగితే తమ మత మార్పిడి వ్యాపారం సాగదని, ఒడిశా రాష్ట్రంలో తమ మతం అంతమవుతుందని గ్రహించిన క్రైస్తవ మిషనరీలు స్వామీజీపై దాడులు చేయించడం ప్రారంభించారు.
ఫోన్ చేసి చంపుతామని బెదిరించేవారు. అనేకసార్లు ఆయన ప్రాణాపాయ కరువైన భౌతిక దాడులకు గురయ్యి గాయపడి త్రుటిలో మృత్యువు నుండి తప్పించుకున్నారు కూడా. అయినా ఆత్మదర్శనం కావించి సర్వసంగ పరిత్యాగం చేసిన స్వామీజీ ఇలాంటి బెదిరింపులకు భయపడలేదు, దాడులకు వెరవలేదు. ప్రాణం కాపాడుకోవటం కంటే ధర్మాన్ని కాపాడటమే ప్రధానమనే దృఢ సంకల్పంతో ముందుకు సాగారు. దాంతో దుండగులు అసహనంతో ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఎనిమిదిన ఆయనపై కాల్పులు జరిపి గొడ్డళ్లతో నరికి హత్య చేశారు. వారు స్వామీజీని హత్య చేయగలిగారు, కానీ ఆయన ఆశయాన్ని, దాని వెనుక ఉన్న ప్రబల శక్తిని కాదు. ఈ ముక్తునికి నివాళి అర్పిద్దాం.